హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ఫంక్షన్స్లో వడ్డించే వెజ్ పులావ్ రెసిపీని సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా చేయాలనుకునే వాళ్ళు ఇలా ఒకసారి చేసి చూడండి. ముందుగా మిక్సీ జార్లోకి గుప్పెడు పుదీనా ఆకులు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కావాలనుకుంటే కొద్దిగా వాటర్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. ఇందులోకి వేరే కారం ఏమీ వేయం కాబట్టి పచ్చిమిర్చి మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసుకుని వేడైన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకోవాలి. చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ పువ్వు, షహజీరా, ఇంకా మీ దగ్గర హోల్ స్పైసెస్ ఇంకేమున్నా వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, ఫ్రోజన్ గ్రీన్ పీస్ వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి బఠానీ ఉన్న నానబెట్టుకుని వేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా బీన్స్, క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలు బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ వేసుకుని రుచికి తగ్గట్టుగా సాల్టు, పావు స్పూను పసుపు, వేయించి పొడి చేసి పెట్టుకున్న అర స్పూను ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ధనియాల పొడి వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా మసాలా అంతా ఈ ముక్కలకి పట్టేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా చూసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక నాలుగు వందల గ్రాముల వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. మనం కాఫీ తాగే గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు వేసుకున్నాను. ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే పులావ్ పొడి పొడిలాడుతూ చాలా బాగా కుదురుతుంది. ఈ విధంగా బియ్యం వేసిన వెంటనే వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టకుండా కొద్దిసేపు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం కూడా ఈ కూరగాయ ముక్కలు మసాలాలతోటి బాగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని కొద్దిగా తగ్గించుకుని బియ్యాన్ని కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర చొప్పున మొత్తం మూడు గ్లాసుల వాటర్ వేసుకుని మరొకసారి సాల్ట్ తగ్గితే ఒకసారి చెక్ చేసుకుని వాటర్ బాగా మరిగిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఈ విధంగా కొద్దిగా మరగడం మొదలైన తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలి.
వెంటనే కలపకుండా ఒక నిమిషం ఉంచి కలుపుకోవాలి. అప్పుడే ముద్దగా కాకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మరొకసారి మూత పెట్టుకుని ఒకటి లేదంటే రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.